హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వికృత ఆచారానికి తెరలేపాడు. ముఖ్యంగా ప్రత్యర్థులను టార్గెట్ చేసుకుని మాట్లాడే విధానంలో కానీ, ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీ సమూహం కానీ, వాళ్ళు చేస్తున్న కామెంట్లు కానీ, వాళ్ళు పెడుతున్న పోస్టులు చూస్తే మాత్రం సగటు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి అదే అనిపిస్తుంది. వికృత ఆచారాలకు తెరలేపుతున్నారు. ముఖ్యంగా నిన్న యుద్ధానికి సిద్ధమంటూ భీమిలిలో ఒక బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఈ బహిరంగ సభలో ఎవరైనా ఆయా నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తుల కటౌట్లు పెట్టుకుంటారు. ముఖ్యంగా పార్టీ అధినేత కటౌట్ పెట్టుకుంటారు. ఇంకా ఏదైనా చెప్పాలనుకుంటే పార్టీకి సంబంధించిన మేనిఫెస్టోకి సంబంధించిన పెద్ద ఎత్తున ఒక హోర్డింగ్లు పెడతారు. ఇది కాకపోతే పార్టీకి సంబంధించిన సింబల్ను కూడా పెద్ద ఎత్తున కటౌట్లు మనం చూసాం. కానీ విచిత్రంగా ప్రతిపక్ష పార్టీ నేతల క్యారికేచర్స్, వాళ్ళ కార్టూన్లతో సంబంధించిన ఒక పెద్ద ఎత్తున హోర్డింగ్లు పెట్టి, కటౌట్లు పెట్టి వాళ్ళని అబాస్పాలు చేసి ఒక వికృత చర్యకు జగన్మోహన్ రెడ్డి టీం పాల్పడింది. ఈ కటౌట్లు చూస్తూ ఉంటే చాలామంది ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఇటు Pawan kalyan గారి ఫోటో చూడండి, అలాగే చంద్రబాబు నాయుడు గారు, అలాగే సిపిఐ పార్టీ నాయకులు రామకృష్ణ గారు, వీళ్ళ ఫోటోల్ని చాలా వికృతంగా చూపించే ప్రయత్నం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రిగా గెలిచిన తర్వాత చూస్తే చాలా సందర్భాల్లో ప్రతిపక్ష పార్టీల అధినేతల్ని టార్గెట్ చేసుకొని మాట్లాడడం, ముఖ్యంగా ఫ్యామిలీలోకి ఎంటర్ అయిపోయి మహిళలను కూడా కించపరచడం, కార్లను మార్చినట్టుగా పిల్లలను మారుస్తున్నారనడం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి భార్య పైన వేరే వ్యక్తులతో సంబంధం అంటి అంటగట్టి స్వయాన మహిళా మంత్రులు, మహిళా ఎమ్మెల్యేలు కూడా అసెంబ్లీ సాక్షిగా చులకనగా మాట్లాడడం, ఇవన్నీ జరుగుతున్న సందర్భంలో చంద్రబాబు నాయుడు గారిని చూసి జగన్మోహన్ రెడ్డి గారు ముసిముసి నవ్వులు నవ్వడం, ఇలా చంద్రబాబు నాయుడు గారు అలాగే Pawan kalyan గారి పైన వ్యక్తిగతంగా విమర్శలు చేయడం, పిల్లల సభలో, మహిళల సభలో Pawan kalyan గారి భార్యల పట్ల, అంటే ఆయన పెళ్లి చేసుకొని విడాకులు ఇచ్చిన విడాకులు ఇస్తే వాళ్ళు వేరే వాళ్ళతో హ్యాపీగా జీవితం గడుపుతున్న వాళ్ళపైన కూడా చాలా నీచంగా మాట్లాడడం, ఇంత దిగజారిపోయి అది కాకుండా వాళ్ళ సొంత సామాజిక వర్గం వ్యక్తులతో తిట్టించడం, ఇలాంటి చర్యలకు పాల్పడుతూ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా చాలా వికృతంగా తయారైపోయింది వ్యవస్థ. ముఖ్యంగా చూస్తే నిన్న యుద్ధానికి సిద్ధమనే ఒక బహిరంగ సభ పెట్టి ఏం మాట్లాడాలి?
నన్ను ప్రత్యర్థి పార్టీలు అంటే ప్రతిపక్ష పార్టీలు నేను మంచి చేస్తున్నా కూడా వీళ్ళు నన్ను ఇబ్బంది పెడుతున్నారని చెప్పుకోండి, తప్పులేదు. ప్రత్యర్థి పార్టీలపైన విమర్శలు చేయండి, తప్పులేదు. వాళ్ళు గతంలో ఏ పరిపాలన చేశారు, వాళ్ళు చేసిన తప్పులను ఎత్తి చూపించండి, తప్పులేదు. కానీ వాళ్ళ క్యారెక్టర్ని ఒక క్యారికేచర్స్ రూపంలో దిగజారిపోయేలా చాలా వికృతంగా ఫోటోలు తయారు చేసి కటౌట్లు పెట్టడం మొట్టమొదటిసారి. నాకు తెలిసి దేశ చరిత్రలో ఇదే మొదటి మొదటిసారి. ఇలా ఎవరైనా పెడతారా? రేపు ఒక అడుగు ముందుకేసి వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి కేసుల్లో ఉన్నవి, జగన్మోహన్ రెడ్డి గారు జైల్లోంచి బయటకు వచ్చేటి, జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో చిప్పకూడు తింటున్నట్టుగా, ఇంకా పోలీసులు పట్టుకపోయేటి ఇలాంటి కటౌట్లు హోర్డింగ్లు పెడితే ఈయన పరిస్థితి ఏంటి? ఇలాంటి వికృత చర్యను ఈయన దీనికి ఒక పునాదిలా వేసి ఇంకా వాళ్ళను కూడా దీనిలోకి ప్రేరేపిస్తున్నట్లుగానే ఉన్నాయి. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు అండ్ కో ఎప్పుడైతే వీళ్ళు అధికారం దూరం కా కాబోతుంది అనే సంకేతాలు వీళ్ళకు వచ్చాయో అప్పటి నుంచి వీళ్ళలో మార్పు కనబడతా ఉంది. ముఖ్యంగా దుష్ట చతుష్టయం అంటూ అటు పత్రికా అధిపతులను, మీడియాను కించపరుస్తూ, సరే ఇప్పుడు సాక్షి మీడియా ఉంది, సాక్షి మీడియాలో ఏమైనా ఇతర పార్టీకి సంబంధించిన నాయకుల గురించి, ప్రతిపక్ష పార్టీల అధినేతల గురించి ఏమైనా మంచిగా రాస్తారా? ఎంతసేపు ఆ సాక్షిలో వీళ్ళ అనుకూల మీడియాలో అటు Pawan kalyan గారిని ఒక మూర్ఖుడు, దుర్మార్గుడు అనే విధంగానే చూపిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారిని కూడా అలాగే చూపిస్తున్నారు. ఎక్కడ మీరు ప్రతిపక్ష పార్టీలకు గౌరవిస్తున్నారు మీ సాక్షి మీడియాలో? అదే తరహాలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అనుకూల మీడియాలో కూడా చంద్రబాబు నాయుడు సారీ జగన్మోహన్ రెడ్డి గారిని అలాగే చూపిస్తారు. ఇక్కడ మీరు ముందుగా ఇలాంటి వాటికి శ్రీకారం చుట్టిన తర్వాత అవతల వాళ్ళు చూపించరా? మళ్ళీ పైగా దుష్ట చతుష్టయం అంటూ కామెంట్లు. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి సమూహం మొత్తం ఒక వికృత చర్యలకు పాల్పడిందనే అనే దానికి నిజంగా బెస్ట్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ కటౌట్లు. ఇక్కడైనా జగన్మోహన్ రెడ్డి గారు రేపు రాబోయే ఎన్నికలకు సిద్ధమవుతున్న తరుణంలో పార్టీని ఎలా గెలిపించుకోవాలి, ప్రజల్లోకి ఎలా పాజిటివ్గా వెళ్ళాలి అనే విషయాన్ని జనాలకి చెప్పాలి. కానీ వీళ్ళు ప్రజలకు నేను మంచి చేస్తూ ఉంటే నన్ను ఈ విధంగా అడ్డుపడుతున్నారు అనే విధంగా వాళ్ళ క్యారికేచర్స్ని, వాళ్ళ ఫోటోల్ని చాలా దారుణంగా ప్రొజెక్ట్ చేయడం ఎంతవరకు కరెక్టో జగన్మోహన్ రెడ్డి అండ్ కో ఆలోచించుకోవాలి.